ఈ కన్యారాశిలో ఉండే నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. అయితే ఈ సంవత్సరం అంటే విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము ఆరు, అదేవిధంగా అవమానము ఆరుగా ఉన్నాయి. అంటే రాజపూజ్యము అవమానం రెండు సమానంగా ఉన్నాయి. ప్రధాన అంశం ఏంటంటే ఉగాది రోజున కన్యారాశిలో ఉండే మనకి యొక్క గ్రహబలం చూసినట్లయితే కన్యారాశిలోనే కేతు ఉంది. రాశిలోనే కేతు ఉండటం వలన, సప్తమ రాహువు వలన వీరికి భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఒకరినొకరు దూషించుకుంటా ఉంటారు. అదేవిధంగా భార్యాభర్తల్లో ఒకరికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరికి ఉగాది రోజున సప్తమ శనీశ్వరుడు కూడా వస్తున్నారు. సప్తమ శనీశ్వరుడు అంటే అప్పుడు రాహువుతో శనీశ్వరుడు ఉంటారు. రాహుతో శనీశ్వరుడు ఉండటం వలన వాళ్ళకి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు. ఇంకో రకంగా చెప్పాలంటే మీరు ఊరు వదిలి పారిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఆ దోషం పోవాలంటే మీరు ప్రధానంగా ఆంజనేయ స్వామికి ప్రతి శనివారం సంవత్సర కాలం పాటు ఆకుపూజ చేసినట్లయితే ఈ దోషాలన్నీ వెళ్ళిపోయి ఆనందంగా జీవిస్తారు. సప్తమ శుక్రుని వలన ఆడువారికి మగవారికి అక్రమ సంబంధాలు ఉంటాయి. ఆ సంబంధాలు ఏర్పడతాయి. అక్రమ సంబంధాలు తొలగిపోవాలంటే సప్తముకుని యొక్క దోషానికి మీరు అమ్మవారికి శుక్రవారం పూటన అమ్మవారికి శుక్రవారం పూట మల్లెపూలతో దండ వేసి నిమ్మకాయ మాల వేసి, కంపల్సరీ మల్లెపూలతోనే దండ వేయాలి. అదేవిధంగా నిమ్మకాయ మాల వేసి ఎరుపు రంగు చీర, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారికి ఇచ్చేసి ఒక ముండమోపికి బట్టలు పెట్టి, అంటే భర్త లేని వారికి బట్టలు పెట్టి వారికి ఆహారం పెట్టినట్లయితే ఈ దోషాలు వెళ్ళిపోతాయి. ఈ దోష నివారణ జరగటానికి కన్యా రాశి వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే కంచి వెళ్ళండి, కాంచీపురం. కాంచీపురంలో అడుగు పెట్టంగానే మొట్టమొదట వారు ఎవరు చిత్రగుప్తుల వారికి అభిషేకం చేయండి, మర్చిపోవద్దు, కంపల్సరీ అభిషేకం చేయండి. అక్కడి నుంచి మీరు నేరుగా శివాలయానికి వెళ్ళి ఏకాంబరేశ్వర స్వామికి అభిషేకం చేయండి. ఏకాంబరేశ్వర స్వామి అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి అభిషేకం కుంకుమ పూజ చేసి అక్కడ నిద్ర చేసి రండి. అప్పుడు దానివల్ల కొంతవరకు మేలు జరుగుతుంది. రిటర్న్లో వచ్చేటప్పుడు శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయండి, లక్ష్మీ గణపతి హోమం చేయండి. అదేవిధంగా గీతికా రామచంద్రపీఠంలో మహాశివుడికి అభిషేకము, అదేవిధంగా దుర్గామాతకు ప్రత్యేక పూజలు చేసినట్లయితే ఏంటంటే ఆ పూజలు అంటే చీర, గాజులు, పసుపు, కుంకుమ బలిదానం సమర్పించి భోజనాలు పెట్టినట్లయితే మీకు చాలా వరకు సమస్యలు తీరిపోయి కన్యారాశి వాళ్ళు ఆనందంగా జీవిస్తారు.